మీ తెలుగు నేస్తం TeluguStop App వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఒకప్పటి స్టార్ హీరోయిన్ మీనా గురించి మనందరికీ తెలిసిందే. ఒకప్పుడు ఎన్నో సినిమాలలో నటించి స్టార్ హీరోయిన్ గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకుంది మీనా. కేవలం Tollywood లో మాత్రమే కాకుండా తమిళ, మలయాళ సినిమాలలో కూడా నటించి మెప్పించింది. ఈమె దాదాపు నలభై ఏళ్లుగా సినిమా ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్ హీరోయిన్ గా రాణిస్తోంది. తన పని ఏదో తాను చేసుకుంటూ కాంట్రవర్సీలకు చాలా దూరంగా ఉంటుంది మీనా. అలాంటిది ఒక నిర్మాత మీనా ఆమె తల్లిదండ్రులను అవమానించారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ నిర్మాత మారెవరో కాదు, Manickam Narayanan. తాజాగా ఒక ఇంటర్వ్యూలో తనకు ఎదురైన చేదు అనుభవాన్ని బయటపెట్టాడు. ఒక ప్రోగ్రాం చేయమని పిలవడానికి మీనా దగ్గరకు వెళ్లాను. కానీ అటువైపు నుంచి నాకు సరైన స్పందన రాలేదు. మీనానే కాదు, ఆమె తల్లి కూడా చాలా దురుసుగా మాట్లాడారు. నేనొక నిర్మాతను, నాలాంటి నిర్మాతలే కదా మీ సినిమాలకు కావాల్సింది, అలాంటి నన్ను పట్టుకుని అలా చీప్గా మాట్లాడతారా? నాకు చాలా బాధేసింది. ఈ అనుభవంతో ఇంకెప్పుడు ఎవరినీ ఏదీ అడగకూడదని తెలిసొచ్చింది. సౌత్ ఇండస్ట్రీలో ఖుష్బు, రోజా, సుహాసిని ఇలా చాలామంది సూపర్ హీరోయిన్లు నాకు స్నేహితులే. వాళ్ళు నా కుమారుడి వివాహానికి కూడా వచ్చారు. అయినా ఈ ఇండస్ట్రీలో కొంతమంది ఫ్రెండ్స్ ఉండటమే నయం అని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. మరి ఈ నిర్మాత చేసిన వ్యాఖ్యలపై మీనా ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. మరి ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.